హాయ్ హలో ఎవ్రీవన్, మా ఊరి శివాలయంలో నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ ఆలయానికి నేను ఈరోజే వచ్చాను. మా వాళ్ళు గుడి క్లోజ్ చేసే టైంకి కదిలేరు. టెంపుల్ కంటే ఏం చెప్తాం, కదులుతారా? నవరాత్రుల్లో అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన రోజు ఎనిమిదో అవతారం. మూలా నక్షత్రం అనేది అమ్మవారి జన్మ నక్షత్రం. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి శక్తి స్వరూపాలలో దుష్ట సంహారం చేసిన తర్వాత ఆ అమ్మను ఈ మూలా నక్షత్రం రోజున వాగ్దేవి మూర్తి అయిన సరస్వతి రూపంలో అలంకరిస్తారు. ఈ రోజున అమ్మవారు చాలా ప్రశాంతంగా వీణ చేతిలో ఉండి మనకు కనిపిస్తారు. ఈ ఆలయం పైన చుట్టూరు నందీశ్వరుడు, వినాయకుడు, శివపార్వతుల నటరాజుల విగ్రహాలతో చూడ ముచ్చటగా ఉంది. ఇక్కడ భవానీలు అమ్మవారిని వాళ్ళ శిరస్సు పైన ఉంచి ఊరంతా ఊరేగిస్తూ ఆ తర్వాత గుడి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి, ఎందుకంటే అమ్మవారి దర్శనం నాకు ఇక్కడ జరిగింది. నేను ఇక్కడ ఒకటి మిస్ అయ్యాను, నృత్య ప్రదర్శన. నేను ఆల్రెడీ వచ్చేసరికే అది కంప్లీట్ అయిపోయి ఉంది. అయితే ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగించాను. మనం ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగించి ఏదైనా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా జరుగుతుందని ఒక అపారమైన నమ్మకం అన్నమాట. అయితే ఈ ఒక్క టెంపుల్కి వెళ్తే చాలామంది దేవుళ్ళని దర్శించుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామివారు పద్మావతి లక్ష్మీదేవి సమేతంగా కొలువై ఉన్నారు. ఈ శివాలయంలో శివలింగం కూడా ఉంది. ఈ శివలింగానికి నా చేతులతో నేను స్వయంగా అభిషేకం చేశాను. ఆ నీళ్ళని నా తలపై చల్లుకున్నాను. నాకు ఎంత పుణ్యమో ఎంత అదృష్టమో అనిపించింది. అయితే నేను ఇక్కడ ఒక సంగతి మీకు చెప్పడం మర్చిపోయాను. ఈ టెంపుల్లో శివలింగానికి ఫార్టీ ఫైవ్ డేస్ కనుక పూజ చేస్తే అనుకున్నది కోరుకున్నది జరిగిద్ది అని ఖచ్చితంగా ఒక నమ్మకం అన్నమాట. అయితే ఈ చెప్పాను కదా, ఈ టెంపుల్కి వెళ్తే చాలామంది దేవుళ్ళని దర్శించుకోవచ్చు అని. అందులో భాగంగానే శ్రీ కాళభైరవ స్వామి కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. నెక్స్ట్ శివాలయం అనగానే మనకు గుర్తొచ్చేది నవగ్రహాలు అనమాట. అందుకే నవగ్రహాల చుట్టూ కూడా ప్రదక్షిణ చేసుకున్నాను. తర్వాత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఈ దేవాలయంలో కొలువై ఉన్నారు. నెక్స్ట్ చూడండి, అసలు ఎంత లైటింగో, నాకైతే ఎంత బాగా అనిపించిందో, అసలు చాలా అద్భుతంగా కనిపించింది ఇది టెంపుల్ మొత్తం. టెంపుల్ లోపల భాగంలో కూడా అంత లైటింగ్తో చాలా చక్కగా పెట్టారు. అండి మీకు చెప్పడం మర్చిపోయాను, నాకంతా మంచి జరగాలని ఈ నవరాత్రుల్లో మీరు కూడా అమ్మవారిని చక్కగా కోరుకోండి. అయితే ఫైనల్లీ టెంపుల్కి వచ్చాక ప్రసాదం తీసుకోవాలి కదా. అయితే గుడి క్లోజ్ చేసే టైంకి నేను వచ్చినా సరే ఎంత అదృష్టమో నాకు తెలియదు, కానీ నాకైతే ప్రసాదం దొరికింది. అండ్ ఫైనల్ ఇక్కడ ఏంటంటే మనం పాత రోజుల్లో చూసేవాళ్ళం గిలక బావి అని. ఈ గిలక బావిలో వాటర్ తోడుకొని శివలింగానికి ఇక్కడ పూజ చేసేవాళ్ళు అనమాట.